Hello friends, welcome to my channel Raji Kalyan 9488. పొన్నగంటి ఆకుకూర పప్పు అండి. పప్పు ఇలాగ చేయండి. ఈ ప్రాసెస్లో ఆకుకూర కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. మనం పప్పుని విడిగా ఉడకపెట్టేసుకోవాలండి. అది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి అప్పుడు పప్పుని విజిల్ పెట్టేసి నానబెట్టేసి కుక్కర్ విజిల్ పెట్టేసేయండి. 3 విజిల్స్ పక్కన పెట్టేసుకోండి. ఆకుకూర ఏంటంటే మనం పక్కన ఆయిల్లో పోపు వేసేసుకుని ఆయిల్లో ఫ్రై చేసి పప్పు ఉడికిన పప్పుని దీంట్లో కలుపుకోవాలి. ఇలా చేయండి, పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. అందరూ ఏం చేస్తారంటే పప్పు మొత్తం ఆకుకూర అన్నీ కలిపి ఒకేసారి కుక్కర్ పెట్టేసేస్తారు. అలా పెట్టేస్తే మనకి టేస్ట్ రాదండి. ఇలాగ ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవనివ్వండి ఆకుకూర, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. పొనగంటి ఆకుకూర కంటికి చాలా మంచిది, ఒంటికి కూడా చలవ చేస్తుంది. మళ్ళీ కాల్షియం ఎక్కువ ఉంటుందండి దీంట్లో. పిల్లలకి తప్పనిసరిగా పెట్టండి ఆకుకూర పప్పు. వీక్లో 4 టైమ్స్ ఆకుకూరలు ఉండేలాగా చూసుకోండి, మన హెల్త్కి చాలా మంచిది. ఇక అప్పుడు రెండు కలిపేసేసుకుంటే మనకి ఉప్పు ఎంత కావాలో అంత వేసుకుని, ఉప్పు కొద్దిగా కారం కూడా వేసుకుని మిక్స్ చేసామంటే మనకి పప్పు రెడీ అయిపోతుంది. ఇలాగా చేసామంటే మనకు ఆకు కూడా కనపడదండి. మనకి ఒకవేళ మనం మొత్తం కలిపి కుక్కర్ పెట్టేసామనుకోండి, ఆకులు సపరేట్ అయిపోతే పప్పు ఉడికిపోతుంది. ఇలా ట్రై చేయండి తప్పక ప్లీజ్.